వేలకు వేలకు డబ్బులు పెట్టి సంవత్సరాల పడిన బ్లౌజెస్ cutting స్టిచ్చింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్క నేను చెప్పేటటువంటి లాజిక్స్ అనేవి మీరు ఫాలో అయ్యి మీరు cutting కనుక చేశారనుకోండి, చాలా తక్కువ టైంలో మీరు బ్లౌజ్ అనేది కరెక్ట్గా నేర్చుకుంటారనమాట. సో ఓన్లీ cutting చేసామా స్టిచ్చింగ్ చేసామా అన్నట్టు కాదు, మనము ఎక్కడ కొలతలు తీసుకుంటే ఎక్కడ మనకు మ్యాచ్ అవుతాయి, ఎక్కడ కొలతలు తీసుకొని మనం మార్కింగ్ చేసుకుంటే భుజాలు జారకుండా ముడతలు రాకుండా ఉంటుంది అనేది నా నా సింపుల్ లాజిక్ తోటి నేను యూజ్ చేసేటటువంటి ట్రిక్ తోటి మీకు ఈరోజు బ్లౌజ్ cutting అనేది చూపిస్తాను. సో చూ చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు ఐదు బ్లౌజెస్ అయితే అర్జెంటుగా కుట్టాల్సింది, అందులో ఒక బ్లౌజ్ అయితే కుట్టేసేసానండి. సో తర్వాత వచ్చేసి నాలుగు బ్లౌజెస్ అయితే నేను ఇప్పుడు cutting అయితే చేస్తున్నాను. మీరు సింగిల్ బ్లౌజ్ అయినా కానీ ఇలాగే cutting అయినా చేసుకుని, నాకు ఇది అర్జెంట్ అనేసి నేను నాలుగు లైనింగ్లు అనేవి ఒకటేసారి ఇట్లా మడత పెట్టేసి cutting చేస్తున్నాను. మీరు మాత్రం సింగిల్గానే తీసుకొని cutting అనేది చేసుకొని కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కనుక, కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు కూడా మీరు ఇట్లా వన్ బై వన్ ఒకటి పెట్టేసుకొని కూడా cutting అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఇక్కడ నాలుగు లైనింగ్లు అనేవి సమానంగా, అంటే మనం మడత మీద తీసుకుంటాం కదా, ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి బ్లౌజ్ లైనింగ్ అనేది. అలాగే ముడతలు లేకుండా చూసుకోండి. ఇట్లా సాఫీగా అనేసుకుంటే మనకు కొంచెం ఏమైనా ముడతలు లెక్క ఉన్నా కానీ గోరుతోటి ఇట్లా ఒత్తినామంటే కొంచెం సాఫీగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు వన్ బై వన్ ఇట్లా సాఫీగా అనేసుకొని, అంటే మనకి ఇక్కడ వరుసగా ఉండాలన్నమాట. మనం మడత పెట్టుకున్నప్పుడు నాలుగు లైనింగ్లు తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం ఫోల్డింగ్స్ అనేవి సమానంగా ఉండాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని ఉన్నాయనుకోండి టైట్ రావచ్చు, లేదంటే లూజ్ రావచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇట్లా మొత్తం అయితే సాఫీగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా చూసుకోవాలన్నమాట, ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని నేను మొత్తం ఇట్లా సాఫీగా అయితే అనేసుకుంటున్నాను. ఇలా అనేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మార్కింగ్స్ అయితే ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటాయి కదండి కింద, అక్కడ అనేది కొరసలు అనేది కంపల్సరీ అయితే తీసేసుకోవాలి. ఇందుకోసం వచ్చేసి మనకి ఎల్ స్కేల్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఈ ఎల్ స్కేల్ వచ్చేసి మనకు టైలరింగ్ మెటీరియల్స్ అమ్మే దగ్గర దొరుకుతాయి. చిన్నది వచ్చేసి యాభై రూపాయలు, పెద్దది వచ్చేసి నూట యాభై రూపాయలు అనమాట మా సైడ్ బనగానపల్లిలో. సో ఇది వచ్చేసి మనకి ఇట్లా కింద హెచ్చు తగ్గులు ఉన్న వాటిని అన్నింటినీ ఇట్లా cutting అయితే చేసేస్తున్నాను. హెచ్చు తగ్గులు ఉన్న వాటిని తీసేయకపోయినామనుకోండి, మనం ఎంత బాగా ఫిట్టింగ్ బాగా కట్ కరెక్ట్గా కట్ చేసి కుట్టినా సరే నడుము దగ్గర లేచినట్టుగా ఉంటాయన్నమాట. అందుకోసం హెచ్చు తగ్గులు అనేది ఖచ్చితంగా తీసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నాకు ఆల్తీ బ్లౌజ్ అయితే ఇవ్వలేదండి కస్టమర్లు. సో నాకు కొంతమంది ఉన్నారండి ఆల్తీ బ్లౌజ్ అస్సలు ఇవ్వరు, ఓన్లీ కొలతలు బ్లౌ కొలతలు ఒకసారి ఇస్తారు, అదే నేను బుక్లో రాసి పెట్టుకుంటాను, దాని ప్రకారంగానే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. ఒకవేళ లావు ఒకవేళ సన్న అయినప్పుడు మళ్ళీ వచ్చి కొలతలే తీపించుకుంటారు అనమాట. అలా కొంతమంది అయితే ఉన్నారు. సో వారు ఈ కస్టమర్ ఒకరు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆల్తీ ఆల్తీ బ్లౌజ్ లేదన్నాను కదా, కొలతలు మాత్రం తీసుకున్నాను. కొలతలు వచ్చేసి పొడవు వచ్చేసి పద్నాలుగున్నర, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ పొడవు మార్కింగ్ అనేది చేస్తున్నా. వన్ ఇంచ్ ఎందుకు కలుపుకోవాలంటే అర్ధ ఇంచు భుజం పైన కుట్టు కోసము, అర్ధ ఇంచు నడుముక్క జా జాయింటింగ్ చేసుకుంటాం అనమాట, అందుకోసం అనమాట. మొత్తం టోటల్గా ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకొని పద్నాలుగున్నరకు ఒక వన్ ఇంచ్ అనేది కలిపితే మనకు పదహైదున్నర అనేది వస్తుంది. అక్కడ మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ లూజు కొలుసుకోవాలి. చెస్ట్ లూజును నాకు మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఐదున్నర అనమాట. దాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా టేప్తో ఇట్లా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇట్లా నాలుగు భాగాలు చేసుకుంటే నాకు ఎంత వచ్చింది, తొమ్మిదికి ఒక గీత తక్కువ అయితే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా తొమ్మిదికి అయితే ఒక గీత తక్కువ అయితే వచ్చింది. ముప్పై ఐదున్నరను అంటే మన చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదున్నర, దాన్ని నాలుగు భాగాలుగా చేసేసుకుంటే మళ్ళీ ఒకసారి చూపిస్తూ చూడండి. ఈ విధంగా టేప్ ఇట్లా మడత పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది నాకు పద్దెనిమిదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందనమాట. మళ్ళీ దీన్ని మళ్ళీ ఇట్లా సగం ఇట్లా చేసుకోవాలి. ఇట్లా సగం చేసుకుంటే నాకు తొమ్మిదికి ఒక గీత తక్కువ అనేది వచ్చింది. ఇది మనకు చెస్ట్ మార్కింగ్ అనమాట. ఇక్కడ మనం నాలుగు మడతల మీద తీసుకు మనం నాలుగు మడతల ప్రకారంగా తీసుకుంటున్నాము, ఎందుకంటే ఫ్రంట్లో రెండు మడతలు వస్తాయి, బ్యాక్లో రెండు మడతలు అనేవి ఉంటాయన్నమాట. ఈ విధంగా ఇప్పుడు నేను తొమ్మిదికి ఒక గీత దగ్గర ఒక మార్క్ చేశాను, తొమ్మిదికి ఒక గీత తక్కువ అనమాట. తర్వాత వచ్చేసి ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేశాను. ఇదే మార్కింగ్కి పైన కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. తొమ్మిదికి ఒక గీత తక్కువ దగ్గర అలాగే రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్. ఇప్పుడు వీటిని కలిపేసుకుంటూ ఒక మార్జిన్ అనేది చేసుకుందాము. ఇక్కడ చూడండి, తొమ్మిదికి ఒక గీత దగ్గర ఒక లైన్ మార్క్ చేస్తున్నాను. అలాగే cutting మార్కింగ్ కూడా ఒక లైన్ మార్క్ చేసుకుందాము. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ను బట్టి షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంక ఎంత తీసుకోవాలి అనేది తెలుస్తుందండి. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ నడుముక్క జాయింటింగ్ చేస్తామని చెప్పాను కదా, అందుకోసం ఒక అర్ధ ఇంచ్ అనేది వదిలేసి అక్కడ నుంచి ఒక నాలుగు ఇంచుల దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. తర్వాత నేను ఇక్కడ నేను గోటు వేస్తున్నాను కాబట్టి ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్క్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నాకు మొత్తం టోటల్గా నెక్ విడ్త్ ఎంత వచ్చింది అంటే నెక్ పొడవు ఎంత వచ్చింది, పదిన్నర వచ్చింది. పదిన్నర అంటే ఇది డీప్ నెక్, అంటే తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర దాటింది అనుకోండి మనకు డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఇది మనకు డీప్ నెక్ బ్లౌజ్. సో వీటికి ఇప్పుడు నేను షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. షోల్డర్ ఇదే మెథడ్లోనే ఫాలో అవ్వండి, ఎవరి బ్లౌజులకైనా సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి, నాకు తొమ్మిదికి ఒక గీత తక్కువ వచ్చింది కదా, దాన్ని ఇట్లా సగం చేసేసుకోవాలి. ఇట్లా సగం చేసుకుంటే ఎంత వచ్చింది, నాలుగున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. ఈ నాలుగున్నరకు ఒక గీత తక్కువ వచ్చిందనమాట సగం చేసుకుంటే. మనం ఇప్పుడు తొమ్మిదిన్నర తొమ్మిదికి ఒక గీత తక్కువ వచ్చింది కదా, దాంట్లో సగము నాలుగున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. ఇట్లా టేప్ని ఇట్లా సగం పట్టేసుకుంటే నాలుగుకు నాలుగున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. ఓకేనా. దీనికి ఇది మనం డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అర్ధ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇలా షోల్డర్ తీసుకోవటం వల్ల మనకు భుజాలు అనేవి జారవు, అలాగే సంక కూడా అస్సలు టైట్ అనేది రాదు, అలాగే ముడతలు కూడా రావు అనమాట. ఈ విధంగా మనము షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే ఏం లేదండి, చెస్ట్ను మనం నాలుగు భాగాలు చేసుకొని మార్కింగ్ చేసుకుంటాం కదా, దాన్ని సగం చేసుకొని డీప్ నెక్ బ్లౌజ్కి అయితే కనుక అర్ధ ఇంచు కలుపుకొని ఇక్కడ షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. నాకు అర్ధ ఇంచు కలిపింటే ఎంత వచ్చింది, నాలుగున్నర నాలుగున్నర అనుకోండి, ఇంకా నాలుగున్నరకు ఒక గీత తక్కువ అనమాట. దానికి అర్ధ ఇంచు అని కలుపుకుంటే నాకు ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. ఆ ఐదుకు ఒక గీత అంటే మనకు టేప్లో చిన్న చిన్న గీతలు ఉంటాయి చూడండి, దాంతో నేను లెక్కసారని చెప్తున్నాను అనమాట మీకు. సో నాకు ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. అదే షోల్డర్ మార్కింగ్ అనేది చేసేసాను. పొడుగు కూడా కొంచెం పొడుగు దగ్గర కూడా మార్కింగ్ అనేది చేసేసాను అనమాట, కొంచెం పొడువుగా. ఇప్పుడు సంఖ ఎంత రావాలనే చెప్తాను. మనకు సంఖ ఎంత అనేది మనకు తెలియాలి కదా. అది ఎలా తెలుస్తుందంటే చెస్టును ఇప్పుడు చెస్ట్ చూడండి మనకు ముప్పై ఐదున్నర వచ్చింది కదా, దాంట్లో నాలుగు ఇంచులు అనేది తీసేసేయాలి. నాలుగు ఇంచులు అనేది తీసేస్తే ఎంత ఉంటుంది మనకి, ముప్పై ఐదున్నరలో నుంచి నాలుగు ఇంచులు అనేది తీసేస్తే ముప్పై ఒకటిన్నర అయితే వస్తుందన్నమాట మనకు. చూసారు కదా, ముప్పై ఐదున్నరలోంచి నాలుగు ఇంచులు తీసేస్తే ముప్పై ఒకటిన్నర వస్తుంది. దాన్ని మళ్ళీ నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. ముప్పై ఒకటిన్నరను నాలుగు భాగాలుగా చేసుకోవాలి ఈ విధంగా. ఇది మీరు ఆల్తీ blouse ప్రకారంగా అయినా కానీ చూసుకొని చేసుకోవచ్చు అండి. నేను ఆల్తీ blouse ప్రకారంగా cutting ఏ విధంగా చేసుకోవాలనేది కూడా నేను మళ్ళీ రేపటి వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, నాకు నాలుగు భాగాలు ముప్పై ఒకటిన్నర నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదికి ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట, ఓకేనా. ఈ విధంగా ఇప్పుడు షోల్డర్ తీసుకున్నాం కదా. ఇప్పుడు సంక అయితే నేను ఇక్కడ అర్ధ ఇంచు, వీళ్ళు వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ సైజు చెస్ట్ వాళ్ళు కాబట్టి నేను ఐదున్నర ఇంచుల దగ్గర ఆర్మ్ రౌండ్ అనేది పొడవు తీసుకున్నాను. ఆర్మ్ పొడవు అనేది ఐదున్నర అయితే తీసుకున్నాను అనమాట. ఇదే ఐదున్నర ఎందుకు తీసుకోవాలనేది కూడా చెప్తాను, అది కూడా చెప్తానండి. ఎలా తీసుకోవాలి, సంక పొడవు వచ్చేసి ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర అట్లా పెడుతూ ఉంటారు కదా, అది ఎందుకు వస్తుంది, అసలు ఎట్లా తీసుకోవాలనేది కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మార్క్ చేసుకున్నాము. ఇక్కడ నేను ఐదున్నర దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ బాక్స్ షేప్లో మనం ఒక ఒకటి బావి అనమాట. ఇక్కడ సన్న ఉన్నారు కదా వీళ్ళు, అందుకోసం వచ్చేసి ఒకటి బావి దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని అలాగే పొడవు దగ్గర నుంచి సగంలో ఈ విధంగా తీసుకొని ఇట్లా రౌండ్ అనేది తీసేసుకోవాలి, సంక రౌండ్ అనేది. ఇప్పుడు మనం టేప్ పెట్టి కొలుద్దాం. ఇక్కడ భుజం పైన కుట్టుకోతుంది కొంచెం క్లాత్ అనేది, అక్కడ నుంచి మనము ఈ గీత కింద నుంచి కొలిచి చూసుకోవాలన్నమాట. ఇట్లా గీత కింద నుంచి కొలిచి చూసుకోవాలి. నాకు ఎనిమిదికి ఒక గీత తక్కువ అనేది రావాలా. సో నాకైతే ఇక్కడ వచ్చేసిందండి, కరెక్ట్గా వచ్చేసింది. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తా చూడండి. మనం కొలిస్తే పైన కుట్ల కోసం తీసేసి మళ్ళీ అక్కడ నుంచి కొలుచుకోవాలన్నమాట. పైన కుట్ల కోసం అంటే మనం భుజాలు జాయింటింగ్ చేసుకుంటాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా కొలిచి చూసుకుంటే గీత కింద నుంచి కొలిచి చూసుకుంటే మనకు ఎనిమిదికి ఒక గీత తక్కువ అనేది రావాలి. సో నాకు కరెక్ట్గా అయితే వచ్చేసింది, ఓకేనా. ఇట్లా రాకపోయింది అనుకోండి, దాన్ని మళ్ళీ ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. కొంతమందికి చేతులు లా ఉంటాయి, కొంతమందికి చేతులు సన్నగా ఉంటాయి. అది ఆల్తీ blouse ఉన్నప్పుడు చూసుకోవాలన్నమాట. అది అది ఎలా అనేది నేను ఆల్తీ బ్లౌజ్తో cutting చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్ ప్రకారం చూపిస్తున్నాను కదా. ఇప్పుడు చూడండి, సంక పొడుగు ఎందుకు తీసుకున్నా ఐదున్నర అనేది చెప్తాను. ఇప్పుడు మనకు సంక చెస్ట్ వచ్చేసి మనకు తొమ్మిదికి ఒక గీత తీసుకున్నాం కదా, దాన్ని సగం చేసుకుంటే నాలుగున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. దానికి వన్ ఇంచ్ అనేది కలపాలి. వన్ ఇంచ్ అనేది కలిపితే మనకు ఆర్మ్ పొడవు అనేది వస్తుందన్నమాట, ఓకేనా. ఐదున్నర నేను ఇక్కడ వీళ్ళకి తీసుకున్నాను, ముప్పై ఐదున్నర చెస్ట్ వాళ్ళకి. ఈ మెథడ్ లావు ఉన్న వాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా ఇదే మెథడ్నే ఫాలో అవ్వండి, ఓకేనా. ఆర్మ్ పొడవు వచ్చేసి ఆర్మ్ పొడవు కానీ షోల్డర్ కానివ్వండి, నేను చెప్పేటటువంటి పద్ధతిని మీరు సన్నగా ఉన్న వారికైనా లావు ఉన్న వాళ్ళకైనా ఇదే మెథడ్ని ఫాలో అయిపోవండి, మీకు ఈజీగానే ఉంటుంది, అసలు భుజాలు అనేవి జారవు. ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చేసి నేను ఇక్కడ ఒకటిన్నరనే తీసుకున్నాను అనమాట.
ఒకటిన్నరనే తీసుకున్నావు కదా సిస్టర్, షోల్డర్ పెద్దగా అయిపోతుంది కదా అనేసి అనుకోవచ్చు. కానీ అది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయింటింగ్ చేసే దగ్గర కొంచెం మనం ఆల్తి కొంచెం ఆల్తి blouse ఉంటే కనుక ఆల్తి blouse ప్రకారం షోల్డర్ చూసుకొని కట్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మనకి ఇక్కడ హ్యాండ్స్ కట్ హ్యాండ్స్ జాయింటింగ్ చేసే ముందర కొంచెం కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? హ్యాండ్స్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఎక్కువ వచ్చేసి పైన రెండు ఇంచులు తీసుకున్నాను, కింద వచ్చేసి రెండు రెండున్నర తీసుకున్నాను అండి. కింద ఎందుకంటే నేను గోటు వేస్తున్నాను అనమాట, అందుకోసం రెండు బాగా తీసుకున్నానులేండి. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు నడుము లూజ్ వచ్చేసి నేను లాస్ట్ కొలుస్తానండి. నడుము లూజు లాస్ట్కి వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు అయితే వచ్చిందనమాట. మనకు నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు. దీన్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. అర్థం ఫస్ట్గా ఫస్ట్ సారి చూసేటోళ్ళకు ఫస్ట్ అర్థం కాదండి. మీరు వీడియోను ఒకటికి రెండు మూడు సార్లు కానీ చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా ఇదే కాదండి, ఇంకా ఏ మెథడ్లో మీకు ఏ సైజ్ బ్లౌజెస్ కావాలన్నా నాకు కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు నాకు ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది కదా నడుము లూజు, దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు ప్లస్ టూ గీతలు అయితే వచ్చిందనమాట. అంటే ఏడు తర్వాత రెండు గీతలు అయితే వచ్చాయి. మళ్ళీ దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఆ వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు వెనకల భాగంలో మనం టక్స్లు అనేవి వేసుకుంటాం అనమాట. ఇప్పుడు చూడండి, చెస్ట్ మార్కింగ్ ఈ ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అంటే ఎనిమిది తర్వాత ఒక రెండు గీతలు వచ్చాయి కదా, ఆ మార్కింగు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు నడుము లూజులో మన టక్స్లు వేసుకోవాలి కదా, దాంట్లో ఇప్పుడు మన నడుము లూజు తీసుకొని ఒక వన్ ఇంచ్ కలుపుకున్నాం చూడండి, దాన్ని ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనం టక్స్లు అనేవి వేసుకోవాలి. ఈ టక్స్ల పొడవు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ మనం నెక్ ఉంది కదా, నెక్ పొడవు, ఈ నెక్ పొడవు కంటే పైకి పోకూడదండి. డాట్ అనేది ఒకటి ఇంచు కన్నా ఒకటిన్నర ఇంచు అన్నా ఇట్లా డౌనే ఉండాలన్నమాట ఇది. ఓకేనా? ఈ విధంగా నెక్కు కంటే పైకి పోకూడదు, నెక్కు కంటే కిందనే ఉండాలి, ఒకటిన్నర ఇంచు అన్న గ్యాప్ ఉండాలన్నమాట. సో ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్లకు చాలా మందికి ముడతలు వస్తుంటాయి. అలా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ మనం డాట్స్ వేసుకున్నాం చూడండి, ఈ డాట్స్ ఇక్కడ డాట్స్ వేసుకున్నాం కదా, ఈ డాట్స్ పక్క నుంచి ఈ విధంగా ఒక పావు ఇంచెస్ కానీ ఇట్లా పైకి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా ఒక అర్ధ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఇట్లా మార్క్ చేసుకోవటం వల్ల మనకు ఆ మార్క్ చేసిన దాని ప్రకారం cutting అనేది చేస్తాం. అలా మార్కింగ్ చేసుకొని cutting చేయటం వల్ల ముడతలు అనేవి రావన్నమాట సైడ్లకి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు మనం cutting చేసేసుకుందాం. మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము షోల్డర్, నేను ఇక్కడ నెక్ కట్ చేయట్లేదండి. నెక్ ఎందుకంటే నేను ఇప్పుడు ఒకటేసారి నాలుగు లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. నెక్ ఒకటేసారి కట్ చేసామనుకోండి ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం వచ్చేసి నేను నెక్ అనేది ఒకటేసారి కట్ చేయట్లేదు, వన్ బై వన్ ఒక్కొక్కటి తీసుకొని నెక్ అనేది కట్ చేస్తాను. చూస్తారు కదా, ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేయండి. అర్థం కాకపోతే కామెంట్లు అడగండి, నేను ఇంకా ఇంకా ఎన్నిసార్లు అయినా కానీ మీకోసం వీడియో చేస్తూనే ఉంటాను. ఎన్నిసార్లు అయినా పెడతానండి, నాకేం అస్సలు బాధ ఏమి ఉండదు. మీరు నేర్చుకునేంత వరకు నేను చెప్తూనే ఉంటాను, ఎన్నిసార్లు అయినా చెప్తూనే ఉంటాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనం డా డాట్స్ వేసుకునే దగ్గర ఇక్కడ టక్స్లు అనేవి పెట్టేసుకోండి, ఇక్కడనే డాట్స్ అనేవి పడతాయన్నమాట. అలాగే మనకు ముడతలు రాకుండా ఉండాలని ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ను కూడా cutting అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా cutting అనేది చేసేసేయండి.
ఈ విధంగా cutting అనేది చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ అనేది ఇప్పుడు కట్ చేయను నేను. వన్ బై వన్ ఒక్కొక్కటి తీసుకొని లైనింగ్ అంటే ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కట్ చేసుకుంటాను చూడండి, అప్పుడు కట్ చేసుకుంటాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం కింద సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము. పై సైడ్కి వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ చూడండి, కింద సైడ్ పై సైడ్ ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, వాటిని ఇట్లా మడత పెట్టేసుకొని కోరస్లు అనేవి తీసేసుకోవాలన్నమాట. అంటే మనకు ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, వీటిలో కూడా ఇప్పుడు మనం నాలుగు లైనింగ్లు వేసుకున్నాము. నాలుగు లైనింగ్లలో ఇక్కడ కింది సైడ్ లోపల ఏదన్నా చిన్నగా ఉంటుంది, ఆ చిన్నగా ఉండేది నాకు ఇప్పుడు వచ్చేసి ఇది చిన్నగా ఉందనమాట. దాని మడత ప్రకారంగా మనం cutting అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నాకు చిన్నది వచ్చేసి ఇక్కడ దాకా ఉంది. ఇక్కడ వరకు మనకి ఎక్స్ట్రా పీసులు అనేవి పోతాయి అనమాట కటింగ్లోకి. ఈ విధంగా నేను ఒకటేసారి cutting అనేది చేస్తున్నా, నాకు అర్జెంట్ అనేసి. మీరు మాత్రం సింగిల్ బ్లౌజ్కి అయినా కానీ ఇదే మెథడ్నే ఫాలో అవ్వండి. సో ఈ విధంగా ఎక్కువ తక్కువలు ఉన్న వాటిని ఇట్లా cutting అనేది చేసేసుకోవాలి. ఖచ్చితంగా cutting అనేది చేయండి, లేదంటే కనుక క్రాసులు వచ్చి లేచినట్టుగా ఉంటాయి అన్నమాట చేతులు. అందుకోసమే మనము ఈ విధంగా cutting అనేది తీసేసుకోవాలి. ఎక్కువ తక్కువ అనేది కంపల్సరీగా అయితే తీసేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర అనమాట. ఇక్కడ నేను బుక్లో అయితే రాసి పెట్టుకున్నాను అనమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర. నేను ఇక్కడ గోట్ అనేది వేస్తున్నాను చేతులకు, అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచు కింద అలా అర్ధ ఇంచుగా ఎక్కువ తీసేసుకోండి. నేను మొత్తం టోటల్గా వచ్చేసి ఐదున్నర అయితే ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఆరున్నర అనేది తీసుకుంటున్నాను. ఒక వన్ ఇంచ్ అనేది కంపల్సరీ అయితే తీసుకోండి. ఒకవేళ హెమ్మింగ్ తీసుకునే పాట అయితే కనుక ఒకటి ఒకటిన్నర కానీ తీసుకోండి ఎగస్ట్రా. ఇక్కడ వచ్చేసి నేను గోటు వేస్తున్నా కాబట్టి ఒక ఇంచు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి పన్నెండున్నర, పన్నెండున్నరలో సగము ఆరు పాయింట్ టూ గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు వీళ్ళు చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదున్నరకు ముప్పై ఐదున్నర కదా, వీళ్ళకు సంక డౌన్ ఎలా తీసుకోవాలి అంటే మూడుకు ఒక గీత తక్కువ, అంటే టేప్లో మూడుకు ఒక గీత తక్కువ దగ్గర ఇలా సంక డౌన్ అనేది తీసేసేయాలి. ఇక్కడ చూడండి, కింది సైడు మూడుకు ఒక గీత తక్కువ అనేది నేను తీసేసాను అనమాట. క్లాత్ లేదు చూడండి అక్కడ, అక్కడ దాకా ఇట్లా మార్క్ చేసుకుని ఆరున్నర దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ లూజును ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ సంక డౌన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు పాయింట్ టూ గీతలు కదా, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఏడు పాయింట్ టూ గీతల దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవటం వల్ల సంక దగ్గర ముడతలు అనేవి రావండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనం సంక డౌన్ అనేది తీసుకోవాలి, సంకలోతు అనేది తీసుకోవాలి. అది సంకలోతు ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసేయండి. ఇంకా one by one back part సపరేట్గా, ఫ్రంట్ పార్ట్ సపరేట్గా, హ్యాండ్ సపరేట్గా, షేబిల్ట్ సపరేట్గా, one by one separate separate videos అయితే చేస్తానండి. సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళు సింపుల్గా నేర్చుకునే విధంగా cutting అయితే చేసి చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ వచ్చేసి నేను నాలుగు లైన్లు ఒకటేసారి cutting చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు సంకలోతు అనేది ఓపెన్ ఒకటి ఒకటి cutting చేసి చూపిస్తానండి. ఎందుకంటే మనకి ఇవి నాలుగు మడతల మీద తీసుకున్నాం కాబట్టి హ్యాండ్స్ అనేవి కొంచెం అటు ఇటు జరిగింటాయి జరిగింటాయి కాబట్టి మనం మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ హ్యాండ్ షేప్ అనేది మళ్ళీ నేను కట్ చేసుకుంటాను అనమాట. అందుకోసం వచ్చేసి ఒక్క హ్యాండ్ మాత్రమే, అది కూడా మార్కింగ్ చేసిన హ్యాండ్ని మాత్రమే మీకు సంకలోత్ అనేది తీసి చూపిస్తాను. మీరైనా కానీ ఎప్పుడన్నా కానీ ఇట్లా నాలుగు లైనింగ్లు ఒకటేసారి కటింగ్ చేసినప్పుడు మీరు కూడా హ్యాండ్స్ అనేవి ఒకటేసారి సంకలోతులు అనేవి తీయొద్దండి. హ్యాండ్స్ అనేవి కొంచెం ఎక్కువ తక్కువ అనేవి వచ్చింటాయి, మీరు కూడా బాగా గమనించి చూడండి, ఎక్కువ తక్కువనే వస్తాయి కంపల్సరీగా. వాటిని మనం తీసేసుకోవాలన్నమాట మళ్ళీ కుట్టేటప్పుడు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి సంకడం తీసుకోవడం కోసం ఒక వన్ ఇంచ్ ఫస్ట్ మార్కింగ్ చేసుకొని అక్కడ కానుంచి ఇక్కడ మనం టక్స్ పెట్టుకున్నాం చూడండి, అక్కడ వరకు ఇట్లా మార్క్ చేసుకొని సెంటర్కి ఇక్కడ మార్క్ చేసుకొని ముక్కాలు ఇంచు దగ్గర కంపల్సరీగా ముక్కాలు ఇంచు అనేది ఉండాలి చూడండి. ఈ విధంగా ముక్కాలు ఇంచు దగ్గర ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా షేప్ వచ్చేలాగా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇట్లా వస్తుంది అనమాట షేపు. ఈ విధంగా వచ్చేలాగా కటింగ్ అనేది చేసుకొని కటింగ్ చేసిన సైడ్ టక్స్ అనేది పెట్టుకోండి, కంపల్సరీగా టక్స్ అనేది పెట్టుకోండి. లేదంటే కనుక మనము సంకలో తీసిన సైడ్ది బ్యాక్ సైడ్ కుట్టామనుకోండి బ్లౌజ్ మొత్తం చెడిపోయినట్టే. అందుకోసమే టక్స్ పెట్టుకోవటం వల్ల కన్ఫ్యూజ్ అనేది ఉండదు. సో చూసారు కదా, ఈ విధంగా మన హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లో చాలా మందికి ముడతలు వస్తుంటాయి, అలాగే భుజాలు జారుతుంటాయి, నెక్ లూజ్ ఉంటుంది, ముడతలు ఎక్కువ వస్తున్నాయి అనేసి అంటున్నారు కదా. సో వారిలో వాళ్ళకి ఏంటంటే మెయిన్గా ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి చూడండి, మనం లైనింగ్ ఆ లైనింగ్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ను ఓపెన్ సైడే ఇట్లా ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి క్రాస్ కట్ బ్లౌజ్ కంపల్సరీగా. ఏ బ్లౌజ్కైనా సరే, నార్మల్ కట్ బ్లౌజ్కైనా సరే ఇట్లా ఓపెన్స్ ఉన్న సైడే మనము ఇట్లా బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నాకు ఇక్కడ వచ్చేసి కొంచెం క్రాసులు అనేవి ఉన్నాయన్నమాట లైనింగ్లు. అందుకోసం వచ్చేసి స్ట్రైట్గా ఎక్కడ దాకా ఉన్నాయో చూసుకొని అక్కడ దాకా అయితే ఇట్లా లైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఆ లైన్కు బేసిక్గా మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసి నేను కటింగ్ అనేది చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇట్లా క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఓపెన్ సైడ్ మనకు నెక్ అనేది ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఇటు సైడ్ సరిపోకపోయింది అనుకోండి, ఇంకొక మెథడ్లో కూడా పెట్టేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్ పొడవును, కానీ ఇక్కడ మనకు సరిపోతుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడనే చూపిస్తున్నాను మీకు. సో ఈ విధంగా మనం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కూడా చూడండి, నేను నెక్ దగ్గర టక్స్ ఇచ్చాను చూడండి. ఆ టక్స్ అనేది మనకి ఇక్కడ వారకు అనేది తగలాలన్నమాట. నెక్ మనం ఒకటిన్నర ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం చూడండి బ్యాక్ పార్ట్లో, ఆ మార్కింగ్ అనేది ఈ ఓపెన్స్ దిక్కి టచ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా చూసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఈ విధంగా మార్కర్ తోటి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత సైడ్లకు ముడతలు రాకుండా ఫ్రంట్ నెక్ లూజ్ లేకుండా ఏ విధంగా నేను టిప్స్ అనేవి చెప్తానో చూడండి. చాలా సింపుల్ టిప్స్ అన్నమాట. ఇట్లా మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారం మార్కింగ్ అయితే చేసేసేయండి. మనకు బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఏం పని ఉండదండి, ఓన్లీ బ్యాక్ పార్ట్లో సైడ్లకు ఉంటుంది కదా, ఇక్కడ సైడు మన బ్యాక్ పార్ట్ సైడు రెండున్నర ఇంచులు మాత్రమే ఇక్కడ బ్యాక్ పార్ట్లో నుంచి తీసేస్తే సరిపోతుంది టేప్ తోటి, అంతే. ఇంకా మన బ్యాక్ పార్ట్ ఏం పని లేదు. ఇప్పుడు ఇంకా దీన్ని పక్కన పెట్టేసి మనం ఓన్లీ మార్కింగ్ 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 వరకు మాత్రమే అనమాట ఫ్రంట్ పార్ట్కు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం వచ్చేసి ఇక్కడ ఫస్ట్ భుజం పైన అర్ధించిన కుట్ల కోసం వదిలేసేయండి.
చూసారు కదా, ఇట్లా నేను అర్ధ ఇంచెస్ మీద వదిలేసాను. కానీ పైనుంచి నేను కొలత అనేది చూపిస్తున్నాను చూడండి. పైనుంచి ఫస్ట్ గీత కాడ నుంచి కొలత చూపిస్తున్నాను. వీళ్ళకి వచ్చేసి ఆరున్నర అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తీసుకుంటున్నారన్నమాట. వీళ్ళు కిందికి తొడగరనమాట, కొంచెం పైకి ఉండాలంటారు. ఇప్పుడు పైకి తొడిగే వాళ్ళకు రెండున్నర అనేది తీసుకోవాలి. పైన భుజం పైన రెండించులు తీసుకుంటే కింద రెండున్నర తీసుకోవాలి. అట్లా అట్లా అదే విధంగానే మనం కొంచెం బ్రాడ్గానే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నెక్ పైకి ఉంది కాబట్టి, ఫ్రంట్ నెక్ పైకి ఉంది కాబట్టి మనం బ్రాడ్గా తీసుకోవాలి. అదే కనుక నెక్ కిందికి ఉంది అనుకోండి, అంటే ఏడున్నర, ఎనిమిది, ఎనిమిదిన్నర అట్లా వచ్చింది అనుకోండి, మనం భుజం పైన ఎంత అయితే తీసుకుంటామో అంత కింద తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ఈ నెక్కు వచ్చేసి నేను భుజం పైన ఎంత తీసుకున్నా ఒకటిన్నర తీసుకున్నా. అలాగే కింద కూడా ఒకటిన్నర తీసుకోవాల్సి వచ్చేది కిందికి కనుక ఉండింటి కనుక. కానీ మనకు పైకి ఉంది కాబట్టి మనం బ్రాడ్గా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పా ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడుకు రెండు గీతలు తక్కువ అయితే తీసుకున్నా అండి. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ లేదనమాట. పదమూడుకు రెండు గీతలు తక్కువ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ మాత్రం నాలుగు ఇంచులు ఉండాలన్నమాట, ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ ఈ విధంగా చూసేసుకొని మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి సంకలోత్ అనేది తీస్తున్నాను. సంకలో తీయటం కోసము మనం ఇట్లా బాక్స్ షేప్లో ఇట్లా మనం బ్యాక్ పట్టుకు బాక్స్ షేప్ ఏ విధంగా కుట్టుకుంటామో దాని ప్రకారంగా ఇట్లా బ్యాక్ షేప్ అనేది కొట్టుకొని ఇప్పుడు ఈ బాక్స్ లోపల మాత్రమే మనం సంకలోత్ అనేది తీసుకోవాలి. అది కూడా ఏ విధంగా తీస్తాననేది చూడండి. ఇక్కడ చూడండి, ఈ బాక్స్ లోపల మాత్రమే సంకలోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ సెంటర్ దగ్గర ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఒక అర్ధ ఇంచెస్ మేని ఈ విధంగా సంకలోత్ అనేది తీసేసేయాలి. ఇప్పుడు కొన్ని టిప్స్ అనేది చెప్తానండి. మనకు నెక్ అనేది లూజ్ లేకుండా రావాలంటే ఒక చిన్న టిప్ ఉంటుంది. అలాగే ముడతలు రాకుండా ఉండాలంటే ఒక టిప్ ఉంటుంది. అలాగే సైడ్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలంటే కూడా మనకి కొంచెం టిప్స్ అనేవి ఉంటాయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఇక్కడ ఇది క్రాస్ కట్ బ్లౌజులకు మాత్రమే అనమాట. మళ్ళీ నార్మల్ బ్లౌజ్కి ఇట్లా మార్కింగ్ చేసుకోకూడదు. ఓన్లీ క్రాస్ కట్ బ్లౌజులకు మాత్రమే ఇక్కడ నెక్ దగ్గర లోపలికి ఒక పావు ఇంచెస్ మీద లోపలికి ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్లకు ముడతలు వస్తూ ఉంటాయి. అంటే ముడతలు కాదు, మనం సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు అనేవి వస్తూ ఉంటాయి కదా, అట్లా ఎక్కువ తక్కువలు రాకుండా ఉండాలి అంటే ఎక్కువ వచ్చినా పర్వాలేదండి, నాలుగు డాట్ వేసుకోవచ్చు, తక్కువ వస్తేనే ప్రాబ్లం అన్నమాట. అందుకోసం వచ్చేసి అటు సైడ్ కొంచెం పావు ఇంచెస్ మీద పైకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా భుజం దగ్గర ఒక పావు ఇంచెస్ మీద కిందికి అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే నెక్ సైడ్ కుట్టే సైడు ఒక అర్ధ ఇంచెస్ మీద ఎక్కువ కుట్టుకోవాలి, హ్యాండ్స్ జాయింటింగ్ చేసే సైడ్ ఒక పావు ఇంచెస్ మీద తక్కువ కట్ కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ కటింగ్ ఏం చేయాల్సిన అవసరం లేదు, కుట్టే దాంట్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అనేది చేసుకోండి. చూడండి, మనం రెండో గీతనే పైకి చేసి పైకి మార్కింగ్ చేసిన చూడండి, ఆ మార్కింగ్ ప్రకారం కటింగ్ అనేది చేసుకోండి ఇక్కడ సైడ్కు. ఎందుకంటే మనకు నాలుగో డాట్ వచ్చినా పర్వాలేదు, నాలుగో డాట్ వేసుకోవచ్చు. కానీ ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఉంటాయి అనమాట. మ్యాక్సిమం ఎక్కువ తక్కువలు అనేవి రావు, నాలుగో డాట్ కూడా అవసరం ఉండదు. ఒక పావు ఇంచెస్ మీద ఎక్కువ తీసుకున్నామంటే ఓకేనా. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లు అడగండి, నేను ఇంకా మంచి వీడియోస్ తోటి మీలో మీ ముందుకు వస్తాను. కొంచెం స్పీడ్లో అయితే చెప్తున్నానండి. ఇది వచ్చేసి ఇప్పటికి లెంత్ చాలా ఎక్కువ ఉందన్నమాట వీడియో, అందుకోసం వచ్చేసి కొంచెం స్పీడ్లో అయితే చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో డైరెక్ట్గా మాట్లాడుతూ మీకు కటింగ్ అనేది చూపిస్తాను, ఓకేనా. అప్పుడు మీకు ఇట్లా ఫాస్ట్గా చెప్పే పని ఉండదు అనమాట. అప్పుడు కటింగ్లోనే వచ్చేస్తాయి అన్నీ క్లారిటీగా. అందుకోసం వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు మాట్లాడుతూనే మీకు ఒరిజినల్ వాయిస్ తోటే మీకు cutting అనేది చేస్తాను, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పేటటువంటి లాజిక్స్ అలాగే ట్రిక్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలంటే ఇక్కడ మూడుకు ఒక గీత తక్కువ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అక్కడ కానుంచి ఒకటికి ఒక గీత తక్కువ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. చెస్ట్ ఎక్కువ లేదు కదా అందుకోసం అనమాట. అలాగే ఒకటికి ఒక గీత తక్కువ దగ్గర ఈ నుంచి ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేశాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ మూడుకు ఒక గీత తక్కువ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, పైన రెండున్నర కానుంచి మూడు మూడున్నరకు ఒక గీత దగ్గర ఒక మార్కింగ్, అలాగే దాని కానుంచి ఇట్లా మన షేప్ ఏ విధంగా మార్క్ చేసుకుంటాం దాని ప్రకారంగా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్కు మనము మూడు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్తాను. ఇక్కడ చూడండి, ఉక్సులు పట్టి కజ్జపట్టి సైడు ఇట్లా క్లాత్ ఎంతైతే ఉందో దాన్ని ఇట్లా సగం చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్కు ఇటు సైడ్ ఒక మార్కింగ్, ఇటు సైడ్ ఒక మార్కింగ్. ఇదేంటంటే మనకు త్రిభుజాకారంలో రావాలన్నమాట. అంటే ఒక పొయ్యిగుండ్ల ఆకారంలో మనకు చూస్తున్నాం కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా డాట్స్ అనేవి వేసేసుకున్నట్టే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. సో దీని ప్రకారంగానే మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఇప్పుడైతే మనం చూడండి, మీకు టక్స్లు పెట్టి చూపిస్తాను. నేను ఎక్కువ మెయిన్స్గా ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి సైడ్ మాత్రం టక్స్ అనేది కంపల్సరీగా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి కింద మనం డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ డాట్స్ ప్రకారంగా మార్కింగ్ అనేది చేసే టక్స్లు అనేవి ఇచ్చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనకు మెయిన్ డాట్ని బట్టి ఈ సైడ్కు సంఖ దగ్గర వచ్చే టక్స్ అనేవి వస్తు బేసిక్గా ఉంటాయండి. మన ఊరికి అందాజు అయితే మీకు మార్కింగ్ చేసి చూపించాను. కుట్టేటప్పుడు మళ్ళీ మీకు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్లో వచ్చేసి ఇక్కడ మనకు క్లాత్ అనేది ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది. అందుకోసం వచ్చేసి ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి చూడండి, ఈ క్రాస్ ఉన్న దాన్ని cutting అనేది చేసేస్తున్నాను. క్రాస్ పట్టీలకు ఎప్పుడైనా సరే క్రా క్రాస్గా అస్సలు తీసుకోవద్దండి. అంటే ఇది షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ ఎప్పుడు క్రాస్గా అయితే తీసుకోకూడదు. మనకు చెస్ట్ మొత్తాన్ని మోసేది ఈ క్రాస్ పట్టీలే అనమాట. అందుకోసము ఇవి మొత్తము పర్ఫెక్ట్గా కూర్చోవాలి అంటే మనము ఇది స్ట్రైట్గా తీసుకోవాలన్నమాట. క్లాత్ ఒక సైడ్ నాలుగు ఇంచులు తీసుకున్నాను, చివరకు వచ్చేసరికి మూడు ఇంచులు తీసుకున్నాను. అలాగే వీళ్ళు ముప్పై ఐదు చెస్ట్ వాళ్ళు కాబట్టి మూడుకు ఒక గీత తక్కువ దగ్గర ఇక్కడ రెండు బా రెండు ముక్కాలు అయితే తీసుకున్నాను అనమాట మార్కింగ్. ఈ విధంగా ఇప్పుడు మార్కింగ్ నాలుగు ఇంచుల్ని రెండు ముక్కాలు ఇంచుల్ని మూడు ఇంచుల్ని కలుపుతూ ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ అనేది చేసుకొని cutting అనేది చేసేస్తున్నాను.
ఈ విధంగా cutting అనేది చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా cutting అనేది చేసుకొని ఇక్కడ మీకు ఈ షేప్ బెల్ట్ పొడవు ఏ విధంగా తీసుకోవాలనేది అయితే చెప్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం cutting చేసుకున్నాం కదండి, ఈ బ్యాక్ పార్ట్ని ఇలా కింద సైడ్ ఇలా పెట్టి చూసుకుంటే మనకు మనం బ్యాక్ పార్ట్ మడత మీద తీసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం cutting అనేది ఇప్పుడు లైనింగ్ మొత్తం cutting అయితే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అయితే cutting అనేది చేస్తాను. ఇప్పుడు నీకు మేము నాలుగు బ్లౌజ్ పీసులు ఒకటేసారి పెట్టి చూపించలేను కాబట్టి లెంత్ ఎక్కువ అయిపోయింది ఇప్పటికే, అందుకోసం ఒక బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నాను అండి. ఇట్లా ఎక్కువ తక్కువ ఏం లేకుండా చూసుకొని, అంటే మనకి ఇక్కడ వచ్చేసి క్రాసులు ఉంటే కనుక క్రాస్ లేకుండా చూసుకొని క్రాస్ లైన్ సైడ్ ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనకు చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసుకోవాలి. ముడతలు ఇక్కడ లైనింగ్ cutting చేసేటప్పుడు కూడా ముడతలు వస్తాయండి, ఎందుకంటే మనకు ఓపెన్ సైడే ఫ్రంట్ పార్ట్ అని పెట్టుకొని cutting చేసుకుంటే ముడతలు రావు. ఓకే అండి, వీడియో నచ్చితే.